హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో ఏమిటో పేరుని బట్టి మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదండి. నేలవేము ఉపయోగాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. నేలవేము మా ఇంట్లో నేలవేము పౌడర్గా మాత్రలుగా చేసాము. ఈ వీడియోలో పౌడర్గా మేము ఎలా చేసామో చూస్తూ ఈ నేలవేము యొక్క ఉపయోగాలు తెలుసుకుందామండి. ఈ నేలవేము మొక్క వేపకు సంబంధించిన మొక్క. వేప చెట్టు భూమి మీద చాలా ఎత్తు పెరిగితే ఈ నేలవేము భూమికి రెండు మూడు అడుగుల కంటే ఎత్తు పెరగదు. అందుకనే దీన్ని నేలవేము అని, నేల వేప అని అంటారట. కాలక్రమేణా నేలవేప నేలవేముగా మారిపోయింది. తరువాత నేలామని వాడుక భాషలో అంటారు. ఈ మొక్క మిరప మొక్కను పోలి ఉంటుంది. అచ్చు ఆకులు మిరప ఆకుల్లానే ఉంటాయి. కాడ కొంచెం పలకగా ఉన్నట్లు ఉండి పెలుసుగా ఉంటుంది. దీనిని విరిస్తే కనుక సౌండ్ వస్తూ సాగకుండా విరిగిపోతుంది. లేతకాడైతే అంత సౌండ్ రాదు. అదే ఇంకొక మొక్క అయితే కాడను విరిపితే కనుక విరగకుండా సాగుతుంది. పువ్వులు చిన్న చిన్నగా తెల్లగా కొంచెం అక్కడక్కడ మచ్చలతో చిన్న పువ్వులు ఉంటాయి. ఈ విధంగా మనం ఈ మొక్కను గుర్తుపట్టవచ్చు. ఈ నేలవేముని సంస్కృతంలో పూనింబ అని అంటారట. ఈ నేలవేము చాలా చాలా చేదుగా ఉంటుంది. అందుకని ఇది చేదు మూలిక అన్నమాట. ఇలాంటి చేదు మూలికలు మనలో ఉన్న రకరకాల అనారోగ్యాలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. మామూలుగా చాలా రకాల మూలికలు అంటే ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉంటాయి కదా, అందులో ఒక్కో మొక్కకి ఒక్కో గుణం ఉంటుంది. అంటే ఒక మొక్కకు ఆకుల్లో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటే ఇంకో మొక్కకి వేర్లలో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. కొన్ని అయితే మొత్తం అన్ని రకాలు అంటే ఆకు, వేర్లు, కాండం, పువ్వులు ఇలా సర్వాంగాలు వాడుకోవచ్చు. అలాగే ఈ నేలవేము కూడా సమూలంగా అంటే ఆకులు, వేర్లు, కాండం ఇలా మొక్క మొత్తాన్ని వాడుకోవచ్చు. ఎందుకు అంటే ఈ నేలవేము మొక్క మొత్తం కూడాను ఔషధ గుణాలు కలిగి ఉంటుందన్నమాట. ఈ మొక్క అచ్చు మిరప మొక్కను పోలి ఉంటుంది. ఈ నేలవేమును సర్వరోగ నివారిణి అని చెప్పవచ్చు. ఈ నేలవేము మీకు ఎవరికైనా పచ్చిది దొరికితే కనుక చాలా మంచిది. పచ్చిది దొరకకపోతే పొడి రూపంలోనూ మాత్రల రూపంలోనూ కూడా వాడుకోవచ్చు. పచ్చిది దొరికితే కషాయంగానూ కాసుకోవచ్చు. పచ్చిది ముద్దగా నూరి మాత్రలా చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ నేలవేము మొక్క ఎలా ఉంటుంది, దీనిలో ఔషధ గుణాలు ఎంతవరకు ఉన్నాయి అన్నది తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ నేలవేము మొక్క మనకు అంటే మన శరీరానికి ఎలా ఉపయోగపడుతుంది అన్నది తెలుసుకుందామండి. ఈ నేలవేము అనగానే మనందరికీ అంటే మనలో చాలామందికి గుర్తొచ్చేది షుగర్. షుగర్ వ్యాధికి ఈ నేలవేము చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ తగ్గటమే కాకుండా షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి నరాల పనితీరు దెబ్బతింటం వలన గుండెకి కానీ కిడ్నీలకు కానీ కళ్ళకు కానీ తేడా రావచ్చు. ఈ నేలవేము వాడటం వలన నరాల పనితీరు బాగుండి ఈ అవయవాలు ఏమీ తేడా రాకుండా ఈ నేలవేము కాపాడుతుందట.
ఈ నేలవేము మన శరీరంలో ఉన్న షుగర్ను తగ్గించి నరాల పనితీరును మెరుగుపరచడమే కాకుండా ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా విషజ్వరాలను అంటే మలేరియా, టైఫాయిడ్ లాంటి విషజ్వరాలను తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేమిటి విషజ్వరాలను తగ్గిస్తుంది అని చెప్తుంది, మామూలు జ్వరాల గురించి చెప్పలేదు, మామూలు జ్వరాలు తగ్గవా అని మీరు అనుకోవచ్చు. మొండి జ్వరాలైనా విషజ్వరాలనే తగ్గిస్తే మామూలు జ్వరాలు ఎందుకు తగ్గవండి? మామూలు జ్వరాలను కూడా తగ్గిస్తుంది. ఈ నేలవేము చేదుగా ఉండటం వల్ల రక్తశుద్ధికి బాగా ఉపయోగపడుతుంది. రక్తశుద్ధి అంటే చర్మానికి సంబంధించి దురదలు, మచ్చలు లాంటివి ఉంటే కనుక వాటిని తగ్గిస్తుంది. ఇంకా ఈ నేలవేము లివర్ కంటే కాలేయానికి సంబంధించిన అనారోగ్యాలను తగ్గించడానికి ఒక టానిక్ లాగా, ఒక మందులాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆకలి లేకపోతే ఇది వాడితే కనుక ఆకలి పుడుతుంది. గుండెకు సంబంధించిన వ్యాధులను అంటే గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, రక్తనాళాలు గట్టిపడిపోయినా కూడా ఈ నేలవేము వాడితే కనుక శుద్ధి అవుతుంది. కాలేయం అంటే లివర్కి ఏ సమస్య వచ్చినా కూడా ఈ నేలవేమును వాడితే కనుక తగ్గుతుందట. అంతేకాకుండా పచ్చకామెర్లను కూడా ఈ నేలవేము తగ్గిస్తుందట. ఇంతేకాకుండా హెచ్ఐవి, క్యాన్సర్ కూడా ఈ నేలవేము తగ్గిస్తుందట. ఈ నేలవేము పౌడర్ రూపంలోనూ మాత్రల రూపంలోనూ కూడా వాడుకోవచ్చు. ఈ నేలవేము మాత్రలు ఎలా చేసుకోవాలి అన్నది ఇంకొక వీడియోలో చూద్దామండి. ఇంకా ఈ నేలవేము ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. ఈ నేలవేము పౌడర్ కానీ మాత్రలు కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.